చూడమ్మా, సంఖ్యలు ఆధారంగా పదాలు తయారు చేయాలి. ఇప్పుడు మనం ఇక్కడ నంబర్లు ఉన్నాయి కొన్ని. ఈ నంబర్లని ఆధారంగా మనం పదం తయారు చేద్దాం. చూడండి, ఇక్కడ ఇది ఏమమ్మా? ఇది తబలా. ఇది అరక. చూడండి, ఇక్కడ తాకి ఒకటో నంబరు, బాకి ఎన్నో నంబరు? రెండో నంబరు, లాకి మూడో నంబరు, అంతేనా? ఇక్కడ చూడండి, అరక ఉంది కదా, ఆ ఎన్నో నంబరు? 4. రా ఐదో నంబరు, కా ఆరో నంబరు, అంతేనా? ఈ నంబర్లలో అక్షరాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ కొన్ని నంబర్లు ఉన్నాయి. వీటిలో మనం ఏం చేయాలి? అక్షరాల్ని రాయాలి. చూడండి, ఒకటో నంబర్లో ఏ అక్షరం ఉంది? తా. మూడో నంబర్లో లా. ఇప్పుడు రెండు కలిపి చదవండి. తా లా, తల, అంతేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, 4, 5, 6 నంబర్లు ఉన్నాయి. ఇక్కడ అక్షరాలు ఉన్నాయి. నాలుగో నంబర్లో ఏముంది? ఏముంది? ఆ. ఐదో నంబర్లో రా. ఇప్పుడు రెండు కలిపి చదవండి. అరా. నెక్స్ట్ మూడో నంబర్లో ఏముంది ఇక్కడ? లా. రెండో నంబర్లో బా. మళ్ళీ మూడో నంబర్లో ఏముంది? ఏం రాయాలి? లా. రెండో నంబర్లో బా. ఇప్పుడు కలిపి చదవండి. లా బా లా బా, లాబా లాబా. నెక్స్ట్ చూడండి, ఆరో నంబర్లో ఏ అక్షరం రాయాలి?
క.
ఏం రాయాలి?
క.
క. ఐదో నంబర్లో
ర.
రా. మళ్ళీ ఆరో నంబర్లో ఏం రాయాలి?
క.
ఖ. ఐదో నంబర్లో రా.
ర.
ఇప్పుడు చూడండి, కలిపి చదవండి. క ర క ర.
కర కర.
కర కర. Okay, very good. Come on, clap కొట్టండి.